భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో శ్రీకాకుళం జిల్లా ఇరవై ఒకటవ పర్తి యాత్రలో భాగంగా శనివారం పి గంగాధర్ మాస్టర్ ఆధ్వర్యంలో ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయి సర్వమాధురి అనే ఆర్కెస్ట్రా ద్వారా చక్కనైన, మధురమైన పాటలు మరియు భజనలు శ్రీకాకుళం జిల్లా వేలాది మంది భక్తుల సమక్షంలో సత్యసాయి దివ్య సన్నిధిలో ప్రశాంతి నిలయం భక్తులను మరియు విదేశీ సత్యసాయి భక్తులను ఆహుతులను కట్టిపడేశాయి. చక్కగా పాడిన గాయని గాయకులకు రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి ఆర్ లక్ష్మణరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అయినటువంటి నరేంద్ర, జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ ఎస్ రామచంద్రరావు, పూర్వపు జిల్లా అధ్యక్షులు అయినటువంటి శ్రీజీ రమణబాబు, జిల్లా ఆధ్యాత్మిక ఇన్ఛార్జ్ ఎస్ అనాథగుప్తా గాయని గాయకులకు మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. పుట్టపర్తి యాత్రలో శ్రీకాకుళం జిల్లా నుండి పాల్గొన్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ